రైతు బిడ్డగా నేను రైతులకు చేయగలిగిన సేవ ఇట్లా ఎన్నో రకాల ఆదుకుంటే తప్ప బంగారు telangana కాదు. రైతు బాగుపడితే గ్రామంలోనే కొన్ని వేల కోట్ల సంపద సృష్టిస్తే అది బంగారు telangana అవుతుంది. ఆ బంగారు telangana కోసమే ఆనాడు సావు నోట్లో తలకాయ పెట్టదాకా నేను కొట్లాడిన నిమ్స్ హాస్పిటల్ పోతే ఆనాడే పోవాలి. దేవుడు బతికిచ్చిండు, బతికిచ్చుడే కాదు telangana రప్పించిండు. ఈరోజు ఖచ్చితంగా ఆరు నూరైనా సరే చిల్లర రాజకీయాలు పక్కన పెడితే telangana ఉన్నన్ని రోజులు రైతుకు ఫ్రీ ఫర్టిలైజర్ సప్లై కావాలి, అవి తీరాలి. పర్వాలేదన్నా మేము ఒక యాభై శాతం పెట్టుకుంటాం, మేము మంచిగా అయినా రైతులు చెప్పేదాకా సప్లై అయితేనే ఉండాలి, అంతే కదా. మాకు మాకు కూడా మేము మేము మంచిగా అయినాం. మేము మొన్న మీరు ఏమన్నారు, కరెంటు ఇస్తుంటే తొమ్మిది గంటలు వద్దు సార్, ఆరు గంటలు అయ్యింది అయ్యా, మీరు వద్దనదాకా సప్లై చేసి బాగా వచ్చింది, బాగా జరిగింది కదా. దీంతో ఏమైందంటే ఒక ఎకరానికి రైతుకు మనం రెండు దుక్కిమంది బస్తాలు ఇస్తాం, ఒక మూడు యూరియా బస్తాలు ఇస్తాం ఇంచుమించుగా రఫ్గా. జర పైత్యం ఎక్కువ నాసు ఉంటాడు, బీసీ బీసీ సరే ఇంకో తేడు బస్తా ఎక్కువ అంటారు, అంతే కదా. మామూలుగా వేసేదైతే అట్లా ఎక్కువ ఇయ్యద్దు, చెడిపోతాం, భూమిలో ఫిక్స్ అవుతుంది, అది పంట దెబ్బ కొడుతుంది. దానికి మనం కూడా కడుపుకి ఎంత తిన్నా గంత తింటేనే కరెక్ట్ ఉంటుంది కదా. ఎక్కువ పెడితే ఏమైనా అజీర్తి అజీర్తి అయిపోతుంది, కడుపు నొప్పులు అవుతుంది. అట్లనే దానికి కూడా వ్యవసాయంలో కొత్త విషయాలు వచ్చినాయి, కొత్త పరిశోధన వచ్చింది. అవన్నీ తెస్తాడు శ్రీనివాసరెడ్డి గారు, లక్ష్మీపుత్రుడు ఆయన. వ్యవసాయ శాఖ ఎప్పుడైతే ఆయన అడుగు పెట్టిండో, ఆయన స్వతహాగా రైతు బిడ్డ కాబట్టి వ్యవసాయ శాఖ ఆయన తీసుకున్న నుంచి నిజంగా మంచి విప్లవం జరుగుతూ ఉంది. ఇలా పదిహేడు వేల కోట్ల రుణమాఫీ చేసుకున్నాం. ఇలా రైతులకు శాశ్వతంగా అయితే అయిద్దండి ఆరేడు వేల కోట్లు ఏం పోతుంది రైతులకు ఇస్తే తప్ప, ఏకూడదా? ఎదురైనోడు వాళ్ళు నెత్తికొట్టుడే తప్ప, వాళ్ళు ఆగమవుడే తప్ప, అప్లపాలవుడే తప్ప. ఎస్, కడుపు నిండా ఇచ్చుకుందాం, బ్రహ్మాండంగా ఇచ్చుకుందాం. ఎన్నడూ కూడా చరిత్రలో రైతుల గురించి ఏ ఆలోచన ఎవరు చేయలే. ఇవాళ మనం చేసుకుంటున్నాం, ఎందుకంటే మన రాష్ట్రం కాబట్టి, పవర్ మన చేతులు ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి మీ బిడ్డ రైతున్నాడు కాబట్టి వంద శాతం ఇది చేసి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లో చేసుకుంటాం. ఎవరి కోసం చేసుకుంటున్నాం? మన రైతుల కోసం, మన కుటుంబాల కోసం. ఎకరానికి నాలుగు నుంచి నాలుగున్నర వేల రూపాయలు రైతుకు సపోర్ట్ వస్తుంది గవర్నమెంట్ నుంచి. ఐదు ఎకరాలను రైతు ఇరవై వేలు పెట్టుబడి పెడుతుంది లాగోడు ఎరువుల మీద. ఆ ఇరవై వేలు ప్రభుత్వం ఇస్తుంది, మీరు ఏకాన పెట్టే అక్కర్లేదు.
ఇంకోటి చిన్న చిల్లర పని ఉంటుంది, అది నా వల్ల కాదు, సిక్కిరి బొక్కిరి ఉంటుంది. పురుగుల మందు మాత్రం మీరు కొనుక్కోవాలి, ఎందుకంటే అది ఎవరికి ఒకరికి ఓటు పట్టి ఉంటుంది, ఒకరికి ఓటు పట్టి ఉంటుంది, పంటకో నమూనా ఉంటుంది. అది ఇక ఏ పంటకైనా దుక్కి మందు అయితే గ్యారంటీ కావాలి కదా, అది పక్క మాట. దుక్కి మందు కావాలి, మన యూరియా కావాలి, పొటాష్ కావాలి, మెయిన్గా ఉండేటి ఇవి. ఇవి నేను ఇస్తా, పురుగుల మందు మీరు కొట్టుంటారు. అది అది చిన్న పని అయితే ఎకరా కొన్ని వంద రెండు వందలు నాలుగు వందలు కూడా కాదు. ఈ ఈ ఏడైతే పురుగు కూడా తక్కువనే ఉండే, చాలా మంచి పంటలు పండుతున్నాయి కాబట్టి ఇత్తనం కూడా మీరే కొనుక్కోవాలి.